Welcome to iDream. నా పేరు లుంపిని. వరల్డ్ ఆర్డర్ని ట్రంప్ మార్చినంతగా ఏ ప్రెసిడెంట్ మార్చలేదు. ఏ ప్రెసిడెంట్ అంటే 1945లో మనకు వరల్డ్ వార్ 2 ఎండ్ అయింది. అప్పటి నుండి వరల్డ్లో ఎంతమంది ప్రెసిడెంట్స్ మారినా ట్రంప్ చేసినంత ఎఫెక్ట్ ఎవ్వరూ చేయలేదని చెప్తున్నారు. బట్ ఇంతకీ ట్రంప్ తీసుకొచ్చే పాలసీ స్కీమ్స్ వల్ల నిజంగానే అమెరికా గ్రేట్ అగైన్ అవుతుందా, లేదంటే ఐసోలేటెడ్ పవర్గా మిగిలిపోతుందా, ఆర్ ఎల్స్ కంట్రీస్ మీద ఓవరాల్గా వరల్డ్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది, ఎవరిని డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు UPSC faculty and mentor Mahendar Reddy sir. Let's talk to him. Hello sir.
Hello.
So ఏం నడుస్తుంది ప్రస్తుతానికి అంటే ఎక్కడ చూస్తే ట్రంప్ టాపికే నడుస్తుంది. సో బేసిక్గా 1939 అండ్ 1945 మధ్యలో ఏదైతే వరల్డ్ వార్ 2 జరిగిందో దాని తర్వాత వచ్చిన ప్రతి president, for example US presidents అంతా లిస్ట్ చూసుకున్నా కూడా జాన్ ఎఫ్ కెనడీ దగ్గర నుండి, తర్వాత బిల్ క్లింటన్, ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరూ జార్జ్ బుష్ కానీ లేదంటే బరాక్ ఒబామా కానీ ఎవ్వరు కూడా ఒక కంట్రీ ఆర్డర్ని కానీ లేదంటే వరల్డ్ ఆర్డర్ని కానీ ట్రంప్ చేంజ్ చేసినంతగా చేంజ్ చేయట్లేదు. ప్రతిసారి ఏదో ఒకటి కొత్త కొత్త స్కీమ్స్తో కానీ కొత్త పాలసీస్తో కానీ వస్తాడు. అది వరల్డ్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది కదా.
యా,
సో దీని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు ట్రంప్ అలా చేయడం ఎందుకు అన్నదాన్ని కూడా ఒక ప్రశ్నగా చూస్తే, అసలు మిగతా వాళ్ళకంటే స్వభావరీత్యా కూడా చూస్తే మనం ఫస్ట్ కొంచెం ఈయన టెంపర్మెంట్లో కొంచెం దుందుడుకుతనం కనిపిస్తుంటుంది. మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు కూడా అమెరికా ఫస్ట్ అనే నినాదంతో వచ్చాడు. మళ్ళీ తర్వాత రెండవసారి అధికారానికి వచ్చినప్పుడు కూడా గ్యాప్ తర్వాత కూడా వస్తే మళ్ళీ ఇప్పుడు కూడా ఆయన అదే నినాదం, ఏది అమెరికా ఫస్ట్ అనే నినాదంతో వచ్చాడు. వాస్తవంగా మనం ప్రపంచం మొత్తాన్ని కనుక పరిశీలిస్తే గత 2 దశాబ్దాలుగా దాదాపు ఒక 20 ఇయర్స్గా ఎకనామిక్ క్రైసిస్ అనేది ఎక్కడో దగ్గర కనిపిస్తూనే ఉంది. ఒకసారి ఎకనామిక్ క్రైసిస్ వచ్చి దెబ్బతిన్నాం సబ్ప్రైమ్ వంటి వాటి వల్ల. రెండవసారి ప్రపంచాన్ని బాగా వణికించింది ఏంటంటే కరోనా. ఈ రెండు కారణాల వల్ల ఆర్థికంగా అయితే అన్ని దగ్గరలో ఇబ్బందులు పడడం జరిగింది. దీంతో అమెరికా ఇంటర్నల్గానే కొన్ని సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఫినాన్షియల్ క్రైసిస్ లాంటివి ఎప్పుడు కనిపిస్తూనే ఉన్నాయి, మనం అవునన్నా కాదన్నా. పైగా అక్కడ మరొక సమస్య కూడా ఏంటంటే వాళ్ళు డెవలప్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అవుట్డేటెడ్ అయిపోయింది, మళ్ళీ కొత్తగా చేయాల్సి వస్తుంది.
ఓకే.
సో వాళ్ళ ఇంటర్నల్గా ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం అంటే అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం ఉంది. సో ఇవన్నీ వాళ్ళ ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కొన్ని సందర్భాలలో వాళ్ళ ఫోకస్ను డైవర్ట్ చేయడానికి కూడా కొన్ని చేస్తే, దాంతోపాటు ట్రంప్కున్న స్వభావాన్ని కనుక మనం అర్థం చేసుకుంటే ఆయన ప్రపంచానికి అమెరికా అనేది రారాజు, ఆ యొక్క దానికి నేను ఒక రాజును కాబట్టి నేను చెప్పినట్లు అందరు వినాలి. నిజానికి మనం గతంలో మీడియా కానీ మిగతా వాళ్ళు కానీ అమెరికాని ఏమనేదంటే పెద్దన్న పాత్ర పోషిస్తారు. ఇప్పుడు పెద్దన్న పాత్ర కాదు, ఒక రకంగా చెప్పాలి అంటే మొనార్కీ లాగా ఫీల్ అవుతున్నాడు.
రైట్.
తాను ఒక సార్వభౌమత్వం కలిగిన చక్రవర్తిని ప్రపంచానికి అన్న భావనతోటి ఉన్నాడు. ఎక్కడైతే రిసోర్సెస్ మొత్తం ఆయన నిజానికి చెప్పాలంటే ట్రంప్ పొలిటీషియన్ కాదు, ఒక వ్యాపారవేత్త కాబట్టి తన ఆలోచనలు అన్నీ కూడా వ్యాపారం చుట్టే తిరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది.
Right.
ఎందుకంటే most of his life time, అంటే ఆయనకున్న వయసులో మోర్ దెన్ 80% లైఫ్ అనేది బిజినెస్తో అసోసియేట్ అయి ఉన్నవాడు కాబట్టి అదే కోణంలో థింక్ చేస్తాడు. ఎక్కడ రిసోర్సెస్ బాగా ఉంటే అక్కడ దాన్ని ట్రాప్ చేద్దామని ఇక ఎన్నో కారణాలు 100 చెప్పుకుంటూ బయటకు వస్తాడు. కానీ అసలు ఉద్దేశం మాత్రం మొత్తం వ్యాపారం చుట్టే తిరుగుతుందని మనం చెప్పుకోవచ్చు.
Okay. So make America great again అంటే ఎకనామికల్లీ అండ్ ఫైనాన్షియలీ ఎక్కువగా గ్రేట్గా ఉండాలి, సో that ఇంకా మళ్ళీ ఎవరు బీట్ చేసేలాగా ఉండొద్దు అని.
యాహ్! అంటే వాళ్ళు టెక్నాలాజికల్‌గా కూడా అడ్వాన్సే, మనం ఏం కాదనడానికి లేదు. ఇప్పుడు నిజానికి చెప్పాలంటే చాలా దేశాలతో, ముఖ్యంగా భారతదేశం లాంటి పోల్చినప్పుడు కూడా దాదాపు వాళ్ళు ఒక 60, 70 ఏళ్ల ముందే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈవెన్ కొంతమంది విమర్శకులు లేకపోతే సద్విమర్శకులు ఇద్దరు చూసినా కూడా చైనానే మనకంటే 20, 30 ఏళ్ళు ముందుందేమో అంటారు.
Correct.
అలాంటప్పుడు అమెరికా డెఫినిట్‌గా ఇంకా అడ్వాన్స్ ఉండే ఛాన్స్ ఉంది. అందులో డౌట్ ఏం లేదు. మొదటి 2 అంటే ఫస్ట్ అండ్ సెకండ్ వరల్డ్ వార్‌లో కూడా America played very important role. Particularly in Second World War. ఒక టైంలో చేతులు ఎత్తేసాయి బ్రిటన్ అండ్ ఫ్రాన్స్. ఆ పరిస్థితుల్లో అమెరికా ఎంట్రీతోటే రిజల్ట్ అంతా కూడా మారిపోయింది అన్నది కూడా మనం చెప్తూ ఉంటాం.
Right.
So after that they became very powerful. ఇక వాళ్ళని మనం బీట్ చేసే పరిస్థితి లేనంతగా పవర్‌ఫుల్ అయ్యారు. కానీ అది అంటే ఏదైనా గ్రోత్ అనేది ఒక స్టాండర్డ్ ఉంటుంది. దాన్ని దాటిన తర్వాత ఇంకా గ్రోత్ ఉండదు. ఎగ్జాంపుల్, మీకు అన్నీ ప్రొవైడ్ అయిపోయినాయండి. ఒక కామన్ మెన్‌కు ఒక కంట్రీకి లింక్ చేసి చెప్పుకోవాల్సి వస్తే చెప్తాను. కామన్ మెన్‌కి ఏముంటుంది చెప్పు? ఫస్ట్ ఒక ఇల్లు, ఒక కారు, కంఫర్టబుల్ లైఫ్. ఇది అయిపోయిన తర్వాత ఇక వాడిని ఫినాన్షియల్ స్టేటస్ని బట్టి ఇంకా ఏది కొన్నా తక్కువగానే అనిపిస్తుంది. ఒక మంచి కారు కొన్నాడు అనుకో, లాస్ట్ పీక్ BMW ఆడే కొన్న తర్వాత మిగతా నెక్స్ట్ ఏం కొంటాడు? కొంటే మళ్ళీ వెనక్కి వచ్చి చిన్నది ఏదో కొన్నాడు అనుకోండి, అప్పుడు గ్రోత్ నెగిటివ్ కనిపిస్తుంది వాస్తవంగా రూపాయి.
Right.
అట్లాగే ఒక దేశం కూడా అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు example not only America, like Norway కానీ, డెన్మార్క్ కానీ, ఫిన్లాండ్ కానీ, ఇటువంటి కంట్రీస్ కనుక చూస్తే వాళ్ళు కావాల్సినంత డెవలప్మెంట్ అయిపోయి ఉన్నారు కాబట్టి ఇంకా డెవలప్మెంట్ పెద్దగా కనిపించదు. మన దగ్గర ఎక్కువ కనిపిస్తుంది. సైకిల్ ఉన్నోడు మోటార్ బైక్ కొంటే చాలా పెద్ద గ్రోత్. కానీ ఆల్రెడీ BMW ఉన్నాడు ఇంకో కారు కొంటే పెద్దగా గ్రోత్ కనిపించదు మనకి. సో అట్లా వాళ్ళకున్న ప్రాబ్లం కూడా దానిగా మనం చెప్పొచ్చు. సో ఆల్రెడీ అమెరికా అనేది ఒక డెవలప్మెంట్ జరిగి ఉంది.
ఓకే.
కానీ ఫినాన్షియల్ క్రైసిస్ అనేది అయితే స్టార్ట్ అయింది. యూనివర్సల్గా వచ్చింది ప్రాబ్లం అది.
Okay.
అది అమెరికాకు ఉన్నది ఒకటే అని చెప్పలేం.
Right. So first Russian oil కొనొద్దు అని చెప్పేసి ఇండియా మీద శాంక్షన్స్ దగ్గర నుండి, తర్వాత ఇప్పుడు టారిఫ్స్ వరకు, అలాగే వెనిజులాని మిడ్ నైట్ ఒక వాళ్ళ హెడ్ ఆఫ్ the కంట్రీని తీసుకురావడము, అసలు దాన్ని అండ్ మళ్ళీ దీంతో పాటు ఇప్పుడు నెక్స్ట్ గ్రీన్లాండ్, కెనడా ఇవన్నీ కూడా ఉంటుంటే, అంటే నెక్స్ట్ ఏం చేస్తాడు ట్రంప్ అని అంటే ఇంకో కంట్రీని ఏమైనా ఆక్యుపై చేస్తాడా, మళ్ళీ వరల్డ్ వార్ లాగా అలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా క్రియేట్ చేస్తున్నాడా, అంటే ప్రొవోక్ చేస్తున్నాడా అన్నట్టుగా కూడా అనిపిస్తుంది కదా సార్.
ఒక స్టేట్ వాస్తవం. ఫస్ట్ మనం మీరు అడిగిన మొదటి ప్రశ్న మొదటి భాగంలో చూసినప్పుడు రష్యన్ ఆయిల్ విషయాన్ని కనుక చూస్తే యాక్చువల్గా రష్యన్ ఆయిల్ మనం ఎందుకు కొనొద్దు అన్నాడంటే, మనము రష్యాతోటి ఆయిల్ కొంటూ ఉంటే తక్కువ రేటుకు వస్తుంది, మనం కొంటున్నాం. మనం కొంటూ ఉంటే ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళి ఉక్రెయిన్ మీద రష్యా యుద్ధం చేస్తుందని చెప్పాడు.
ఓకే.
ట్రంప్ ఏకంగా రష్యా యుద్ధమే చేస్తుంది. ట్రంప్ ఏకంగా ఒక ఇండిపెండెంట్ సావర్నిటీ కలిగిన కంట్రీ వెనిజులాలో ఆ దేశ ప్రెసిడెంట్నే మామూలుగా ఒక చిన్నపాటి దొంగనో లేకపోతే ఎవరైనా ఒక స్మగ్లర్నో ఎత్తుకొచ్చినట్టు ఎత్తుకొచ్చేసాడు. అంటే ఇది ఇంకా అడ్వాన్స్. ఒక రకంగా వార్ చేయలేదు, కానీ కంప్లీట్గా అక్కడున్న ఒక దేశాధినేతని తీసుకొని రావడం అనేది చాలా గొప్పగా కనిపిస్తుంది కొందరు. కానీ అంత దుర్మార్గమైన చర్య, అసలు ఆ వేరే దేశం మీద వెళ్ళడము అనేది కాదు. కానీ అసలు ఉద్దేశం అక్కడ లేనిది ఆయిలే.
ఆయిల్ రిజర్వ్స్.
యాక్చువల్గా అక్కడ ఉన్నది ఆయిలే. మీరు వెనిజులాను కూడా మొత్తం పరిశీలిస్తే దాదాపు ఒక 40-45 సంవత్సరాల కాలం పాటు కూడా 1990 వరకు కూడా ఆయిల్ అండ్ డెమోక్రటిక్ అంటే ఆయిల్ వెల్త్ అండ్ డెమోక్రటిక్ ప్రజాస్వామ్యం, ఆయిల్ ప్రజాస్వామ్యాన్ని ముడిపడి నడిపినాయి. నిజానికి చెప్పాలంటే ఆల్ these Spanish America అంటాం మనం, ఏది మనం సౌత్ అమెరికాని స్పానిష్ అమెరికా ఎందుకంటామంటే స్పెయిన్ వీటిని రూల్ చేసింది కాబట్టి వాటిని స్పానిష్ అమెరికా అంటాం. ఈ స్పానిష్ అమెరికా వాస్తవానికి చాలా కాలం పాటు became a football ground of multinational companies of America. వాళ్ళు ఎన్ని ఎక్స్పెరిమెంట్లు, ఒక మల్టీనేషనల్ కంపెనీ ఎన్ని ఎక్స్పెరిమెంట్లు చేయాలో అన్ని చేసింది. దాని మీద ఫెయిల్, పాస్, సక్సెస్, ఫెయిల్ అన్నీ చేస్తుంది. సో అలాంటప్పుడు ఏమవుతుంది అక్కడ అది కాబట్టి వాళ్ళకి తెలిసిపోయింది. దాని తర్వాత లోకల్ పీపుల్ రెవల్యూషన్ కూడా వచ్చింది. దాన్నే మనం ఏమంటే బొలీవియన్ రెవల్యూషన్ అంటాం.
ఓకే.
ఈ బొలివియన్ రెవల్యూషన్ తోటి మళ్ళీ చావేజ్ రావడము, నేషనలైజేషన్ చేయడము. ఆ నేషనలైజేషన్లో మళ్ళా అప్పుడప్పుడు మన వాళ్ళు కూడా వింతగా చూసేది ఏంటంటే, జనరల్గా ఫన్నీగా చెప్పుకోవాల్సి వస్తే, అరే వెనిజులాలో 2 రూపాయలకే లీటర్ పెట్రోల్ పోస్తారంటే మనకు నీళ్ళు దొరికినట్టు వాళ్ళకి పెట్రోల్ దొరుకుతుంది.
పెట్రోల్ దొరుకుతుందా?
రెండోది బయటోడికి అమ్మట్లేదు, వాని పెట్రోల్ వాడే పోసుకుంటున్నాడు.
అవును.
సో దీంతో అది కనిపించింది. ఇప్పుడు ఆయిల్ ఇంకొకటి ఏంటంటే ఇందులో మనం చూడాల్సిన ఇంటర్నేషనల్స్లో చైనా కూడా ఒక గేమ్ అనేది ప్రపంచంతో ఆడుతూనే ఉంది. ఎగ్జాంపుల్ మీరు చాలా సింపుల్గా తీసుకుంటే శ్రీలంక ఉంది. శ్రీలంక దగ్గర వెళ్ళి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేసి శ్రీలంకని ఎంత అతలాకుతలం చేశారు. వెనిజులాలో కూడా కావాల్సిన ఇన్వెస్ట్మెంట్స్ సోషలిస్ట్ ఐడియాలజీ, లెఫ్టిస్ట్ ఐడియాలజీని ముసుగేసుకొని క్యాపిటలిస్ట్ యాక్టివిటీస్ అన్ని చేస్తుంది చైనా. సో అక్కడికి వెళ్ళి పెట్టారు. సో ఏ చైనాకు రిసోర్సెస్ అన్ని పోవడం కూడా అమెరికాకి ఇష్టం ఉండకపోవచ్చు, సహజం అది. ఎందుకంటే ఇమ్మీడియట్లీ ఎవరున్నారు అమెరికా కాంపిటీషన్గా మనకు రష్యా ఎన్ని రోజులు కొనసాగినా ఇంకో కంట్రీగా థర్డ్ కంట్రీ ఇమ్మీడియట్లీ చైనానే.
ఓకే.
వరల్డ్లో ఒక టాప్ 3 కంట్రీస్ తీసుకుంటే వీళ్ళు ముగ్గురే వస్తారు. అందులో నెంబర్ 1 పొజిషన్ ఉంటుంది. కానీ నెంబర్ 3 ఎప్పటికి కూడా నెంబర్ 2కు రావద్దని, నెంబర్ 2 నుంచి నెంబర్ 1 కూడా రావద్దని నెంబర్ 1 నుండి ఎప్పుడు ప్రయత్నం చేస్తాడు కదా.
రైట్ రైట్ అంతే.
సో ఆ క్రమంలో భాగంగా ఇవన్నీ జరుగుతున్నాయి.
ఓకే.
గ్రీన్లాండ్ విషయానికి వచ్చే వరకు మొదటి నుంచి కూడా వీళ్ళకున్న ఒక ఏంటంటే నార్త్ హెమిస్పియరే కంప్లీట్గా నాదే అనే భావన కొంత అమెరికన్స్కి ఉంటుంది. పర్టికులర్లీ ఈ కెనడా కావచ్చు, మీరు అలాస్కాను కూడా చూస్తే కెనడా పైన ఎక్కడో ఉంటుంది స్టేట్ ఒకటి, అమెరికన్ స్టేట్. సో దీంతో వీళ్ళకి ఇదంతా అనుకుంటారు. గ్రీన్లాండ్లో కూడా రిసోర్సెస్ అంతకుమించి ఏం లేదు. యాక్చువల్గా గ్రీన్లాండ్ అనేది ఒక కంప్లీట్ ఐస్ షీట్ ఉన్న ల్యాండ్ అది.
ఓకే.
అది గ్రీన్లాండ్ కాదు వాస్తవంగా, ఐస్ షీట్ ఉన్నది.
అవును. <chuckles> రైట్.
సో అది 930s టైంలో డిస్కవర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇది నార్వే కంట్రీ యొక్క కంట్రోల్లో ఉండేది. సో తర్వాత కాలంలో డెన్మార్క్ రావడం, మళ్ళీ వరల్డ్ వార్ టైం సారీ 1814లో నెపోలియన్ వార్స్ తోటి కొంతకాలం పాటు ఇబ్బంది పడ్డది. మళ్ళీ తర్వాత వరల్డ్ వార్ 2 తర్వాత అంటే వరల్డ్ వార్ 2 టైంలో కూడా జర్మనీ ఇన్వేజన్స్ డెన్మార్క్ మీద కానీ అవన్నీ జరిగాయి. తర్వాత కాలంలో డెన్మార్క్ చేతిలోకి వచ్చింది. ఇట్లా జరుగుతూ 1970s 1999స్కి వచ్చేవరకు దానికి ఒక హోమ్ రూల్ స్టేటస్ అయితే ఆల్మోస్ట్ దీన్ని ఏమంటామంటే మనము అటానమస్ స్టేటస్ అని కూడా పిలవచ్చు. దీన్ని అటానమస్ స్టేటస్గా కూడా మనం పిలుచుకునే అవకాశం ఉంటుంది. సో దీంట్లో ఇక్కడ ఇంకా మంచి భాషలో చెప్పాలి పొలిటికల్ టర్మ్లో డొమినియన్ స్టేటస్ అంటాం. ఒక రకంగా డొమినియన్ స్టేటస్ అంటే almost complete local government, home rule కానీ dominion under the control of local people.
ఓకే.
కానీ డిఫెన్స్ కానీ ఎక్స్టర్నల్ అఫైర్స్ కానీ డెన్మార్క్ దగ్గరే ఉన్నాయి. ఆ రెండు కూడా వాళ్ళకు తీసేస్తే ఇది ఇప్పుడు పోయింది అనుకున్నాం సింగిల్ కంట్రీ, ఇమ్మీడియట్గా ఎవరు ఆక్యుపై చేయాలంటారంటే నేనే మొత్తం సావర్నిటీ తీసుకుంటా.
ఓకే.
ఒక రకంగా చెప్పాలంటే అది కంట్రీ కాదు, it one of the state in my country అనేటట్లున్నాడు. వాళ్ళ దగ్గర అమెరికా దగ్గర ఉన్న రాష్ట్రాల్లో ఇది ఒక మరో రాష్ట్రం చేసుకుందాం అనేటట్లుగా ఉంది.
ఓకే. ఓకే. అంటే ఇది అంతా కూడా ఇప్పుడు ట్రంప్ అయితే మళ్ళీ వచ్చే ఛాన్స్ లేదు first of all. And identity crisis అనేది ఒకటి ఉంది. ప్రతిసారి ఏది చేసినా ఒక ఇంపాక్ట్, ఒక వరల్డ్ మీద ఇంపాక్ట్ చూపించాలి అన్నట్టుగా చేస్తున్నాడు అన్నట్టుగా కూడా కొన్ని థింగ్స్ ఉన్నాయి కదా సార్ దీని చుట్టూ.
ఇప్పుడు ఏ నాయకుడైనా తన యొక్క ప్రభావం ప్రపంచం మీద ఉండాలని కోరుకుంటాడు. ట్రంప్ మరొకసారి రాడు అనడానికి ఏముంది, మళ్ళీ కూడా గెలవచ్చు. అయితే యాక్చువల్గా అమెరికన్ రాజ్యాంగం ప్రకారము ఎవరు ఎన్నిసార్లు అయినా పోటీ చేయొచ్చు. కానీ ఆ 2 సార్లు మాత్రమే అనేది కూడా ఏంటి అంటే 2 సార్లు అది ఒక దాన్ని ఒక రూల్గా, అది ఒక ఇంబైబ్ కాదు అసలు. రూల్ అంటే అది రాజ్యాంగబద్ధంగా ఉన్నది కాదు, ఒక సాంప్రదాయంగా పెట్టుకున్నది.
ఓకే.
మళ్ళీ కూడా పోటీ చేయొచ్చు, మళ్ళీ కూడా గెలవచ్చు, లేదా ఓడిపోవచ్చు.
ఓకే.
అది మనకు ఆలోచన ఉంది.
సో దాన్ని బ్రేక్ చేసే ఛాన్స్ ఉండొచ్చు. ఓకే.
ఇన్ని బ్రేక్ చేసేటోడు అది బ్రేక్ చేయడం అనేది ఏం లేదు.
కరెక్ట్. కరెక్ట్.
రెండవది జనరల్ కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా మీరు గమనిస్తే ఏ దేశంలో చూసినా కూడా ఇటువంటి ఒక నేషనలిజం అనేది డెవలప్ అయింది. అంటే అన్ని దేశాలలో నేషనలిజం ఉన్నా ఇది ఒక ఏ కైండ్ ఆఫ్ నేషనలిజంగా మనం చెప్పుకోవచ్చు. మేమే గ్రేటు, మేమే గొప్ప, గతం మాదే, భవిష్యత్తు మాదే అనేది ఒకటి. వాస్తవిక వాదానికి దూరంగా లేదా వారికి నచ్చనివి ఏమన్నా ఉంటే దాన్ని చెడుగా చూపించే క్రమం అనేది మొదలైంది. మీరు అది ఏ కంట్రీ అయినా తీసుకోండి, ఇప్పుడు నార్త్ కొరియా తీసుకోండి, అమెరికా తీసుకోండి, లేకపోతే ఇండియా కూడా తీసుకోండి, చైనా తీసుకోండి, ఏ దేశాలలో ఉన్న అధినేతలు అందరూ కూడా మేము గ్రేటు, మాది గ్రేట్. అసలు ప్రజలకు వాళ్ళు ఒక క్రైసిస్లో ఉన్నారు. యాక్చువల్గా పబ్లిక్, కంట్రీ కూడా క్రైసిస్లో ఉంది.
ఓకే.
ఆ క్రైసిస్ మీద పబ్లిక్ రియాక్ట్ రాకుండా ఇంకో క్రైసిస్ క్రియేట్ చేసి పెడుతున్నారు. అది వెరీ క్లియర్గా కనిపిస్తుంది. అసలు ఇరాన్ ఏషియన్ కాంటినెంట్లో ఉంది, అమెరికాకు చాలా దూరంగా ఉన్న వెనిజులా తర్వాత గ్రీన్లాండ్ ఆక్రమిస్తారని చెప్తూనే ఆ పని అక్కడ ఏదో మాటలు చెప్తూనే అసలు పని అంతా ఇరాన్లో మొదలుపెట్టారు.
ఓకే.
ఇరాన్లో ఎన్ని అలజడులు జరుగుతున్నాయో చూస్తున్నారు కదా. అసలు వాళ్ళకు దాని గురించి ఏమైనా మాట్లాడాల్సి వస్తే అమెరికా ఏమంటది, చైనా వాళ్ళతోటి నార్త్ కొరియా వాళ్ళతోటి కలిసి వీళ్ళు విపరీతంగా ఆయుధాలు తయారు చేశారు అని అంటది. దాన్ని ఈరోజు ఇరాన్లో జరుగుతున్న క్రైసిస్ అంతా కూడా ఇరాన్ కొలాప్స్ అవుతుంది. అదేవిధంగా వాళ్ళు ఫినాన్షియల్గా లాస్ అవుతారు. వాళ్ళు ఏం చెప్తారు, ఈ దేశాలతోటి కలిసి ఉండేది బాంబులు బాగా తయారు చేసింది, మారణాయుధాలు చేసింది ఇతరుల మీద. నీ దగ్గర కూడా చాలా ఉన్నాయి,
ఉన్నాయి.
నీ దగ్గర కూడా ఎక్కువ ఇప్పుడు అట్లా వాడుతున్నావు, వీడు కూడా అలాగే వాడతాడు. సో ఇదంతా చెక్స్ అండ్ బ్యాలెన్స్లో క్రమంగా అన్ని దేశాలు చేసుకుంటే ట్రంప్ ఇతర దేశాలపైన దాడి చేసి ఆక్రమించడం అనేది సరైన పద్ధతి కాదు. ఇది ప్రపంచ యుద్ధంగా టర్న్ అవుతుంది అనేది మాత్రం నేను అనుకోవడం లేదు. ఎందుకంటే ఒకప్పుడు ప్రపంచ యుద్ధం జరిగే నాటికి ప్రపంచ దేశాలతో అణ్వాయుధాలు కలిగి ఉన్న దేశాలు చాలా పరిమితం. కానీ ఇప్పుడు మాత్రం చాలా ఎక్కువ దేశాలతో ఉంది కాబట్టి అంత సులభంగా అది జరిగే అవకాశం లేదు.
ఓకే. కానీ వీళ్ళ దగ్గర ఆయుధాలు
అందుకే మీకు ఐన్స్టీన్ గారి లేకపోతే కొందరు శాస్త్రవేత్తలు కూడా మూడవ ప్రపంచ యుద్ధం ఎట్లా జరుగుతుంది అన్నదానికి ఆయన ఒక మంచి మాట చెప్తాడు. ఏమనంటే, మూడవ ప్రపంచ యుద్ధం ఎట్లా జరుగుతుందో తెలియదు కానీ నాలుగవ ప్రపంచ యుద్ధం మాత్రం రాళ్లతోటి జరుగుతుందని చెప్తాడు.
ఓకే.
ఎందుకు అని అంటే మూడవ ప్రపంచ యుద్ధం నిజంగానే జరిగితే ప్రపంచం మొత్తం స్మాష్ అయిపోతుంది. మళ్ళీ మనం పాలియోలిథిక్ స్టేజ్ నుంచి, అంటే ఆటవిక జీవన విధానం నుంచి ప్రారంభమవుతాం కాబట్టి అట్లా జరుగుతుందని చెప్తాడు.
<laughs>
అంటే యా అది కాబట్టి దాన్ని బట్టి మనం ఊహించవచ్చు జరిగితే ఎట్లా ఉంటుంది దాని వినాశనం అన్నది తెలుసు.
మళ్ళీ ఎర్లీ మ్యాన్ నుండి ఆ స్టేజ్. ఓకే. మొత్తం విధ్వంసం అప్పుడు ప్రపంచం అంతా.
డెఫినెట్గా ఆ ఛాన్స్ ఎక్కువ.
రైట్. రైట్. సో ఆయుధాలు ఉన్నాయి, అణ్వాయుధాలు ఉన్నాయి, వీళ్ళు డెవలప్ చేసుకుంటున్నారని చెప్పేసి ఫ్యూచర్లో ఏమన్నా అటాక్ చేస్తారేమో అని చెప్పి మళ్ళీ దీని గురించి కూడా ఇప్పుడు ప్రజెంట్లో గొడవ పడుతున్నారు.
అవును.
దాన్ని ఎలా చూడాలి అసలు?
ఇప్పుడు ఆయుధాలను కలిగి ఉండడం, అణ్వాయుధాలను కలిగి ఉండడం అనేది ఆయా దేశ భద్రత దృష్ట్యా. వాస్తవంగా జవహర్లాల్ నెహ్రూ గారి కాలం నుంచి భారతదేశం ఒక విధానాన్ని కూడా ప్రకటించింది. అదేంటంటే అణ్వాయుధాలు, అణుశక్తి అనేది ప్రజా ప్రయోజనాల ఉపయోగానికి ఉండేటట్లు ఉండాలి తప్ప మారణాయుధాలు తయారు చేసుకొని విధ్వంసం చేసుకోవాలన్నది మన ఐడియా కాదు అన్నది. అంటే ప్రపంచ మానవాళికి ఈ రిసోర్సెస్ యూజ్ అయ్యి వాళ్ళు మంచి వే లైఫ్ను లీడ్ చేసేటట్లు ఉండాలి తప్ప దీనివల్ల వాళ్ళ లైఫ్ను పోగొట్టుకునేటట్లు ఉండకూడదు అనుకున్నా. ఎగ్జాంపుల్, ఇప్పుడు న్యూక్లియర్ టెక్నాలజీ తోటి పవర్ను మీరు జనరేట్ చేసి దాని ద్వారా ఎక్కువ మందికి పవర్ ఇవ్వడంతో ఈ ఎలక్ట్రిసిటీ ద్వారా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఇంకోటి కావచ్చు. కానీ అదే న్యూక్లియర్ డెవలప్‌మెంట్ చేసేసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి బాంబులో వాడడం వల్ల అది వినాశనానికి దారి తీస్తది.
హ్మ్.
అంటే ఎప్పుడైనా మానవాళికి ఉపయోగపడే టెక్నాలజీ కావాలి దీంట్లోకెళ్ళి కూడా అని మనం కోరుకున్నాం.
కరెక్ట్. ఓకే.
కానీ ప్రతి దేశం కూడా మారుతున్న కాల పరిస్థితుల్లో వారి వారి చేతుల్లో వాళ్ళకి ఏముండాలి అనంటే ఒక చూసాం, ట్రంపే ఇప్పుడు బలహీనంగా ఉంది కాబట్టి వెనిజులా అధ్యక్షుని ఎత్తుకొచ్చాడు. మరి అట్లాంటప్పుడు వాళ్ళ సెక్యూరిటీ కోసం వాళ్ళు కూడా కొంత చేసుకోవాల్సిన అవసరం అయితే ఏర్పడుతది.
హ్మ్.
అయితే ఈ మారణాయుధాలు బలహీనమైన దేశాలలో ఉన్న ప్రమాదం ఏంటంటే కొంతమంది ఉగ్రవాదుల చేతిలోకి వెళ్ళిపోతే ఏంటన్నది మిలియన్ డాలర్ క్వశ్చన్ అది.
ఓకే. కరెక్ట్.
అసలు అది మనకు తెలియదు. ఇంకా మనం అణ్వాయుధాల దగ్గర ఉన్నాం. ఆల్రెడీ జీవాయుధాలు వచ్చేసినాయి. బయోవార్ అనేది మనం కరోనా చూసాం.
హ్మ్.
అది with really intentionally developed by China and send into the market అనేది మనకు తెలియదు.
హ్మ్.
అది ఎట్లా జరిగిందో మొత్తానికి అది జరుగుతుంది. అది
బట్ అది ఎప్పటికి బయటికి రాదసలు. ఎన్ని సార్లు ఇంటి
ఇంటర్నేషనల్ పాలిటిక్స్‌లో కొన్ని రహస్యాలు కూడా దాచాల్సి వస్తుంది కదా!
రైట్. కొన్ని ఫరెవర్ సీక్రెట్స్ అయిపోతాయి.
ఖచ్చితంగా. అవును.
రైట్. సార్, ఇప్పుడు ట్రంప్ స్లోగన్ ప్రకారమే చూసుకున్నా కూడా మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనేది చూసుకున్నా, నిజంగా ఇతను చేసే పాలసీస్ వల్ల నిజంగానే అమెరికా మళ్ళీ గ్రేట్ అవుతుందా? లేదంటే ప్రపంచం మొత్తానికి ఒక ఐసోలేటెడ్ పవర్ లాగా ఉండిపోతుందంటారా?
అంటే డిపెండ్ ఆన్ our perception. మనం ఎర్లీగా జ్యోతిష్యునిలాగా ఇది జరుగుతుందని చెప్పడానికి ఉండదు.
<chuckles> హ్మ్.
బట్ కొంతకాలానికైతే జరిగే అవకాశం అయితే ఉంటది. ఆల్రెడీ అది డెవలప్డ్‌గానే ఉంది. అది మనం అట్లని వాళ్ళు కోల్పోయే అవకాశం కూడా అంతే ఉంది.
రైట్.
ఎందుకంటే అనేక దేశాలతోటి వ్యాపార లావాదేవీలు దెబ్బతీసుకోవడం. ఎగ్జాంపుల్ ఇండియా మీదనే 25% టారిఫ్ వేసావు. ఆయిల్ కొనొద్దన్నావు, ఇంకోటన్నావు. ఈరోజు వాళ్ళు ఇరాన్ మీద, భారతదేశం మీద పెట్టిన కొన్ని ఆంక్షలతోటి మనం ఇరాన్ దగ్గర డెవలప్ చేసిన చాబహార్ అనే ఓడరేవు నుంచి కూడా మనం విరమించుకోవాల్సి వస్తుంది అన్ని వేల. మరి ఇప్పుడు ఆ చాబహార్ ఓడరేవు డెవలప్ చేసి ఫైనల్ తెచ్చిన తర్వాత అది ఈరోజు మనం వెకేట్ చేస్తే బహుశా చైనా వాడు వాడుకోవచ్చు.
హ్మ్.
మనం ఇంకో ప్రాబ్లం క్రియేట్ చేసుకున్నాం.
ఓకే. ఓకే.
సో జరిగే దాంట్లో మనకు అంతే అలాగే జరుగుద్ది.
ఇంటి ముందే వచ్చి కూర్చుంటాడప్పుడు. హ్మ్.
సో మొన్న మనం కూడా విన్నాం, ఇరాన్ మీద దాడికి దిగడానికి వస్తే అమెరికన్ దళాలే ట్రంప్ను వద్దని నివారించినాయి. అంటే ఇది ఎక్కడికో వెళ్తుంది.
<clears throat>
ఎందుకంటే ఆయుధాలు, మారణాయుధాలు అందరి అణ్వాయుధాలు ఉన్నాయన్నది చూసాం. సో తను కూడా కొంత తగ్గడం అనేది అవసరం, తప్పదు.
ఓకే. ఓకే. అలాగే ట్రంప్ గురించి మాట్లాడితే ఈ మధ్య కాలంలో ఎక్కువగా న్యూస్‌లో ఉన్నది నోబెల్ పీస్ ప్రైజ్ గురించి కూడా.
అవును.
అంటే ఏంది నోబెల్ పీస్ ప్రైజ్‌తో తన అబ్సెషన్ ఏంటి? ప్రతిసారి ఏదో కంట్రీ 2 కంట్రీస్ గొడవ పడుతూ ఉంటాయి. మధ్యలో వచ్చి నేనేదో ఆపేశాను అన్నట్టుగా, నేనేదో మీడియేటర్ పాత్ర పోషించాను. మొత్తానికి నా వల్లే ఆగింది కాబట్టి నాకు పీస్ ప్రైజ్ కావాలి అని చెప్పి. అంటే ఎందుకు ఈ కైండ్ ఆఫ్ అబ్సెషన్ ఉంది అతనికి?
అయితే ప్రపంచంలో ఒక అత్యుత్తమైన అవార్డులో నోబెల్ ఒకటి.
హ్మ్.
సైంటిఫిక్ డెవలప్మెంట్స్లో ఏ సైన్స్ రాదు కాబట్టి దాంట్లో రాదు. ఇంకా నేను ప్రెసిడెంట్ను ఒక పీస్ ప్రైజ్ రావాలన్నది అదేదో ఒక అది వస్తేనే గ్రేట్ అనేటట్లుగా ఉంది.
ఓకే. ఒక లైఫ్ టైమ్ అచీవ్‌మెంట్ లాగా ఉండిపోద్ది.
చాలామందికి రాలేదు.
ఓకే.
ఎగ్జాంపుల్ మహాత్మా గాంధీకి రాలేదు అది.
అనుకుందాం. సరే, కారణాలు వేరే అనుకుందాం. అట్లా చాలామంది అధ్యక్షులకు రాలేదు. అంత మాత్రాన అది తప్పు అని కూడా మనం చెప్పడానికి వీల్లేదు. అయితే ఆయన ఏంటంటే ఇది సైకలాజికల్ డిజార్డర్ కూడా అని చెప్పొచ్చు.
ఓకే.
ఈరోజు వెనిజులాలో ప్రతిపక్ష నాయకుడి దగ్గర ఉన్న దాన్ని వాళ్ళు ఇచ్చేస్తాను రా బాబు కావాలంటే కూడా నార్వే కమిటీ ఏం చెప్పింది, అంటే నోబెల్ పీస్ కమిటీ, బాబు మేము ఎవరికి ఇచ్చామో వాళ్ళకే చెందుతుంది, మీరు ఒకరి నుంచి ఒకరు గిఫ్ట్ తీసుకున్నంత మాత్రాన ఆ నోబెల్ ప్రైజ్ అనేది మీ చరిత్రలో మీ పేరు ఉండదు అని చెప్పింది.
<chuckles> బట్ అది ఎంత కైండ్ ఆఫ్ ఒక అంటే ఎంత ఎంబారస్మెంట్ అసలు.
చిన్నపిల్లల లాగా నిజమే. అదేంటంటే సైకలాజికల్ డిజార్డర్ అని చెప్తా. స్కూల్ పిల్లలు మాట్లాడినట్టుగా ఉంది. నాకు నోబెల్ ఇవ్వండి, నాకు నీవు చేసిన వర్క్ను వరల్డ్ రికగ్నైజేషన్ చేసి ఇవ్వచ్చు. ఎగ్జాంపుల్ చూస్తే మనం యూసుఫ్ మలాలా ఉంది. సో ఆమెకు చాలా చిన్న 14-15 సంవత్సరాల వయసులోనే వచ్చింది. Because she fought for girls rights, education. నువ్వు అట్లా నిజంగానే మంచి చేస్తే మరి నిజానికి ట్రంపే నోబెల్ పీస్ ప్రైజ్ కోసము రెండు దేశాల మధ్య గొడవ పెట్టి ప్రశాంతత తెచ్చి మళ్ళీ నాకే ఇవ్వాలంటున్నాడేమో తెలియదు. అమెరికా భారత్ సారీ భారత్ అండ్ పాకిస్తాన్ మధ్య కూడా ఉద్రిక్తతలు వచ్చిన తర్వాత నేను మీడియేషన్ చేసిన తగ్గింది, నేనే మీడియేషన్ తగ్గింది అంటే మన దేశం కూడా సంయమనం పాటిండొచ్చు. ఎందుకంటే మనం అనుకున్నాం ఇందాక, యుద్ధం అంటూ వస్తే నష్టమే తప్ప లాభం ఉండదు,
అని మనం ఎప్పుడు ఆ ఫస్ట్ మూవ్ తీసుకోము.
ఏ తీసుకోకూడదు. సో అట్లా మనం కూడా సంయమనం పాటించే ఉండొచ్చు. ట్రంపే చెప్పాడని ఏముంది, కానీ మనం కూడా సరిగా ఖండించలేకపోతున్నాం దాన్ని. అది మనకున్న పెద్ద ప్రాబ్లం. అది
ఓకే. సో ట్రంప్కి నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వొద్దు అనడానికి రీజన్స్ ఏమున్నాయంటారు?
ఇవ్వాలి అనే అర్హతను సాధిస్తే ఆటోమేటిక్గా వచ్చే అవకాశం పెరుగుతుంది. సో తను చేయాల్సిన కార్యక్రమాలు కూడా ఈ ఇతర దేశాల మీద దాడులు చేస్తూ ఆక్రమించుకుంటూ నాకు పీస్ ప్రైజ్ ఇవ్వడం చాలా హాస్యాస్పదం. అదేంటంటే ఒక మాంసాహారానికి బాగా అలవాటు పడ్డ పిల్లి వచ్చేసి పూర్తిగా the best vegetarian award నాకే ఇవ్వనట్లుగా ఉంటుంది.
<chuckles> Okay.
అది కుదరదు కూడా కదా.
Right sir. And finally ఇప్పుడు ఈ ట్రంప్ ఎరా అని చెప్పుకోవచ్చు ఆ కంప్లీట్.
యా
సో ఈ టైంలో నెక్స్ట్ ఫర్దర్ డెవలప్మెంట్స్ కానీ లేదంటే అడ్వాన్స్మెంట్స్ కానీ ఏమైండే ఛాన్సెస్ ఉన్నాయంటారు? అండ్ ఆల్సో కరెన్సీ పరంగా కూడా కొంచెం డిక్లైన్ చూస్తుంది కదా, సో దానికి ఫర్దర్గా ఏం చేయొచ్చు?
సి డెఫినెట్గా ఇప్పుడు మనం చూస్తూ ఉంటే బులియన్ మార్కెట్ విపరీతంగా గోల్డ్ అండ్ సిల్వర్ పెరిగిపోయింది. స్టాక్ మార్కెట్లో కొలాప్స్ అవుతున్నాయి. దాంతోపాటు ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ మనీ రేటు కూడా బాగా పెరిగిపోవడం, దాంతోపాటు ట్రేడ్ తగ్గిపోవడం, దీంతో అల్టిమేట్గా మనకు అనిపించేది ఆర్థికాభివృద్ధి తగ్గిపోవడం, దాంతోపాటు నిరుద్యోగం పెరుగుతుంది. దీనివల్ల వివిధ దేశాలలో సామాజిక ఉద్రిక్తలు కూడా, సోషల్ టెన్షన్స్ క్రియేట్ అవుతాయి. మనం ఆ మధ్యకాలంలో చాలా చూసాం, ఆరెంజ్ రెవల్యూషన్, ఎల్లో రెవల్యూషన్ అంటే ఎక్కడ వివిధ దేశాలలో ప్రజలు ప్రజాస్వామ్యం కావాలనుకొని వచ్చిన వాళ్ళు కూడా అబ్బా మళ్ళీ ఇది ఎందుకు వచ్చింది అనేటట్లు చేసే పరిస్థితి మాత్రం మనం తేయకూడదు. సో దాన్ని బట్టి ట్రంపే కాదు, ట్రంప్కు సలహాలు ఇస్తున్న విధాన నిర్ణేతలు కూడా వాళ్ళు కూడా వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చుకుంటే డెఫినెట్గా మంచిగా ఉంటుంది. లేదంటే కొంత డ్యామేజ్ అయితే తప్పకుండా జరుగుద్ది. మనం ఆల్రెడీ దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం.
Right sir. Done sir. Thank you so much and thanks for time sir.
Yeah, thank you.